హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో, ఈ పూట మన వీడియోలో ఏమంటే, ఈరోజు మనము సత్యనారాయణ వ్రతం చేస్తామన్నమాట. దానికి ముందుగా ఏం చేయాలంటే, ఇంట్లో ఉన్న ఈ సామాన్లు, ఇత్తడి సామాన్లు అన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దీపాలు, తట్లు, ప్రసాదానికి దీపస్తంభాలు, కలచంకి చెంబులు అన్నీ కడిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకుని, నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఒక 5 రోజుల ముందు నుంచి స్టార్ట్ చేయాలన్నమాట సత్యనారాయణ పూజ, గణపతి హోమం పూజ. దానికోసం నేను రెడీ చేస్తాను. మీరు మా వీడియోస్ అంతా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేయండి. పూజకు కావాల్సిన సామాన్లు తీసుకొచ్చినాను మార్కెట్ నుంచి. ఇది కొబ్బరికాయలు ఒక 15, మామిడాకు, గన్నేరు పూలు, ముళ్ళ, సన్నజాజి ముల్లలు, తులసి, ఒక ఆరు పూలమాలలు, అరటిపండు, టెంకాయ, మిగతా నైవేద్యాలు అన్నీ చేశాను ఫ్రెండ్స్. నైవేద్యాలు చేసింది వీడియో తీయలేదు, మర్చిపోతుంది పూజలో. అతను హోమం అంతా వేసే కాడ, అయ్యగారు బాగా హోమం వేసే కాడికి పొగలో మర్చిపోతుంది. నెక్స్ట్ జాకెట్ ముక్కలు, పండ్లు, పలహారాలు అన్నీ తీసుకొచ్చి మనము ఒక 5 రోజులు ముందు పెట్టుకోవాలి. మామిడాకు, ఊదత్తులు, ఆ మూట నిండుగా హోమ సామాన్లు ఉన్నది. అక్కడ ఒక మూట ఉంది చూడండి, ఆ తెల్ల మూట, దాని నిండుగా హోమ సామాన్లు ఉన్నది. నెక్స్ట్ గుమ్మడికాయలు, దాంట్లో బియ్యము, ఇత్తడి సామాన్లు, దేవుడు సత్యనారాయణ ఫోటో, సత్యనారాయణ పటం ఒకటి తీసుకోవాలి. నవధాన్యాలు, పప్పు గిప్పు అన్నీ తీసుకోవాలి. ఒక 13 రకాలు ఇచ్చినారు ఆయన, తీసుకొచ్చి పెట్టుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ మేము హోమానికి రెడీ అయినాము ఫ్రెండ్స్. తెల్లవారితో హోమానికి రెడీ అయినాము. నీట్గా నేను మా ఆయన రెడీ అయ్యి హోమానికి రెడీ అయ్యి కూర్చున్నాము. ఇంట్లో అదంతా చూపించలేదు, హోమం చేస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, గడపంతా శుభ్రంగా బాగా గడపలంతా పూలతో, మామిడాకులతో, పసుపు కుంకాలతో అలంకరించుకోవాలి. మా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక 4 రోజులు వీడియో పెట్టలేదు, ఏమనుకోవద్దండి, పనిలో ఉన్నాను కాబట్టి. ఇది మా ఇంటి తులసి చెట్టు, తులసి కోట ఉన్నది ఇక్కడ. దాన్ని శుభ్రంగా మేము పూజ చేసుకుంటాము, ప్రతిరోజు చేసుకుంటాము పూజ, మంచిది. ఇది వచ్చి హోమం, ఇక్కడ హోమం వేశారు బాగా, ముగ్గులు వేసి, ఇటుకలు పెట్టి ముగ్గులు వేసి.